ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఏకాదశి ఒక దేవత అనే విషయం చాలా తక్కువ మందికే తెలుసు. ఏకాదశి దేవత ఎలా ఉద్భవించింది? విష్ణుమూర్తికి ఏకాదశి తిథికి ఉన్న సంబంధం ఏమిటి? ఉత్పన్న ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది కూడా ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి నెల శుక్లపక్షంలో ఒకటి, మరొకటి కృష్ణపక్షంలో. మొత్తం పన్నెండు నెలల్లో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ ఉత్పన్న ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తిథి. ఉపవాసములు ఆచరించవలసిన ముఖ్యమైన ఏకాదశి ఈ ఉత్పన్న ఏకాదశి. శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి స్వరూపములను తెలిపే ఏకాదశులలో ఇది చాలా ప్రత్యేకమైనది. మురా అనబడే రాక్షసుడిని శ్రీ మహావిష్ణువు సంహరించే సందర్భంలో ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి రాక్షసుడైన మురను సంహరించింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అనే నామధేయం చేశాడు. సప్త మాతృకలలో ఒక స్వరూపమైన వైష్ణవీదేవి విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి స్వరూపములలో ఒకటి. అందువల్ల ఉత్పన్న ఏకాదశిని ఏకాదశి తిథి యొక్క జయంతిగా భావిస్తారు. ఈ రోజు ఉపవాసం తప్పనిసరిగా చేయవలెను. ఉత్పన్న ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారి పాపములు హరించబడతాయి. ఈ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి మిగతా ఇరవై మూడు ఏకాదశులలో ఉపవాసం చేసిన ఫలితం కలిగి వైకుంఠ ప్రాప్తి పొందగలరు. వితంతువులు కానీ ఈ రోజు ఉపవాసం ఆచరించిన ఎడల ముక్తిని పొందగలరు.